హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Bojjabrothers. ఈ రోజు పొద్దున్నే సడన్ గా ఒక ప్లానింగ్ చేసుకున్నాము. ఎందుకంటే వర్షాకాలం కదా, మీకు తెలిసిందే కదా. నా కారు మొత్తం రెడీ చేసుకొని బయలుదేరుతున్నాము మీ అందరం కూడా. నా కారులో ఉన్న సరుకు మొత్తం తీసేసి మేము బయలుదేరుతున్నాము. మా మామయ్య డ్రైవింగ్ చేస్తున్నాడు. ఏంట్రా వీడు ఎక్కడికి వెళ్తున్నారో ఏమి చెప్పకుండా రోడ్డు చూపెడుతున్నాడు అని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఈ వర్షాకాలం కాబట్టి సాగర్ గేట్లు అన్ని ఎత్తారు అని తెలిసింది. అదేవిధంగా సాగర్లో మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ మ్యారేజ్ కూడా ఉంది అని చెప్పారు. ఎలాగో కలిసి వచ్చింది కదా వెళ్దామని బయలుదేరాము. నేను, మా మామయ్య, మా నాన్న, మా అమ్మ, మీ నలుగురమే బయలుదేరాము. పెళ్ళన్న విషయం ముందే తెలుసు. వర్షాల కారణంగా వెళ్ళాలా వద్దా అని అనుకున్నాము. వర్షాల కారణంగా మీరు చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో రోడ్డు పై నుంచి. మా ఊరి నుంచి మేము మట్టపల్లి వెళ్తున్నాము. మట్టపల్లి వెళ్లే దారి మధ్యలో చూస్తున్నారు కదా, ఫ్యాక్టరీ దగ్గరలో ఇలా ఉంటుంది వాటర్, ఇలా వస్తాయి బ్రిడ్జ్ పై నుంచి. ఇక్కడ అటు ఇటు జనాలు నిలబడ్డారు, ఎందుకో మీకు తెలుసా? నేను చెప్తున్నాను చూడండి. మా కారు వెళ్ళంగానే వాళ్ళు ఎమ్మటే ఎగబడతారు, ఎందుకో చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? అతను ఎందుకు ఉరుక్కుంటూ వచ్చాడంటే మన కారు వెనకాల 2-3 చేపలు బయటికి వస్తూ ఉంటాయి. ఇలా పెద్ద వెహికల్ వెళ్ళినప్పుడల్లా లారీల వెనకాల కూడా అలా వస్తాయి. వాళ్ళు వలలు వేసి పట్టుకోవటం కంటే కూడా ఇలా లారీల వెనకాల కానీ వెహికల్స్ వెనకాల బయటికి వచ్చి పడుతూ ఉంటాయి. మట్టపల్లి దాటేశాము. ఆంధ్రాకి తెలంగాణకి మాకు మధ్యలో బ్రిడ్జి ఉంటుంది. ఈ బ్రిడ్జి పైన చూస్తున్నారు కదా, బ్రిడ్జి మొత్తం కూడా వాటర్ తోటి నిండిపోయింది. ఎందుకంటే బ్రిడ్జికి మధ్య మధ్యలో హోల్స్ ఉంటాయి, అవన్నీ కూడా డస్ట్ తోటి బూడకపోయాయి. అలా మట్టి కవర్స్ అవన్నీ కూడా హోల్స్ కి అడ్డం పడటం వలన ఈ నీళ్ళన్నీ కూడా బయటికి పోకుండా ఇలా బ్రిడ్జ్ మీద మొత్తం కూడా ఇలా పారుతూ ఉన్నాయి. ముందర వెళ్తున్న ఆమె మాత్రం వెనక్కి ముందలికి చూస్తూ ఉంది. ఎందుకంటే ఈ నీళ్లు మొత్తం మురికి మురికిగా ఉన్నాయి. వెహికల్ కనుక ముందుకు వెళ్తే మాత్రం వాళ్ళ డ్రెస్ మీద పడతాయని భయం భయంగా చూస్తూ ఉంది. మేము కూడా ఆమె మీద పడకుండా స్లోగా వచ్చాము. ఆ బ్రిడ్జి దాటాక తంగడి దగ్గరికి వచ్చాక పెద్ద టాస్క్ ఎదురైంది. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో, ఫుల్ గా ఫ్లో ఉందండి ఇక్కడ. మా ఊరి నుంచి వచ్చేసరికి సాగర్కి వెళ్ళటానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి మట్టపల్లి, దాచపల్లి, మాచర్ల, మాచర్ల టు సాగర్ అండి. లేకపోతే మిర్యాలగూడెం, ఆలియా, సాగర్ వెళ్ళవచ్చు. అటు వెళ్తే రౌండ్ లాంగ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి మేము ఇటు బయలుదేరాము. మేము వెళ్ళాలి వద్దా అనుకున్నది కూడా ఈ లైన్ నుంచేనండి. ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని ముందే మేము అనుకున్నాము. ఎందుకంటే మేము ఎక్కువగా ఆంధ్రాకి తెలంగాణకి తిరుగుతూ ఉండే లైన్ కాబట్టి వాటర్ వస్తూ ఉంటాయని మాకు ఐడియా ఉంది. దానికి తోడు మేము బయలుదేరే ముందు రోజు కూడా నైట్ నుంచి ఫుల్గా వాన పడుతూ ఉంది. వెళ్దామా వద్దా అనుకుంటా ఆగిపోతాము అనుకున్నాము. కాకపోతే ఇంకా గేట్లు ఎలాగో 26 గేట్లు ఎత్తారు అని తెలిసాక చూద్దాం కదా అని బయలుదేరేసాము మేము.
ఫ్లోటింగ్ బాగా ఉండటం వల్ల ఒక ఐదారుగురు కలిసి ఇలా పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నారు. బైక్ కనుక ఆగిపోతే మాత్రం మధ్యలో స్టార్ట్ కావటం లేదు. సైలెన్సర్ లోకి వాటర్ పోతే ఇక స్టార్ట్ కాదు కదా. నా కారు వచ్చేసరికి మా మామయ్య తోలుతున్నాడు. ఎందుకంటే అతనికి బాగా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే కిరాయిలకి బాగా తిరుగుతూ ఉంటాడు. అతనికి కూడా ఒక వెహికల్ ఉంది. చూస్తున్నారు కదా, ముందు బానెట్ దగ్గర దాకా తగులుతూ ఉన్నాయి వాటర్. వెళ్తదో వెళ్ళదో కూడా నాకు భయం భయంగానే ఉంది. అందుకని ఫోన్ మాత్రం అటు ఇటుగా పట్టుకొని ఉన్నాను. చివరికి దాటేశాము. ఎందుకంటే వెహికల్ కదా, కొట్టుకొని పోతే మాత్రం మనుషుల ప్రాణాలు కూడా వెళ్ళిపోతాయని భయం. ఇంకా అక్కడ నుంచి దాచపల్లి వచ్చేసాము. దాచపల్లి నుంచి మాత్రం మొత్తం హైవే, మాకు ఏ డౌటు లేదు. ఎక్కడ కూడా వాటర్ వస్తాయన్న భయం లేదు. దాచపల్లి వచ్చాక ఒక సైడ్కి ఆపాము. ఎందుకంటే ఒక వ్యక్తి వస్తా అన్నారు. ఇటు రావటం కారణం కూడా ఇది కూడా ఉన్నది ఒకటి రీజన్. దాచపల్లి నుంచి మాచర్ల లైన్కి వెళ్ళాము. చూస్తున్నారు కదా, మాచర్ల 44, నాగార్జున సాగర్ 60 కిలోమీటర్లు ఉంది. ఈ లైన్ లో వచ్చేసరికి ఒక టోల్ గేట్ కూడా ఉంది. ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. రోడ్డు కంప్లీట్ అయిపోతే మాత్రం ఈ టోల్ గేట్ కూడా స్టార్ట్ అవుతది. ఇంతకు ముందు ఈ లైన్ లో టోల్ గేట్ లేదు. కొత్తగా హైవే వేయటం వల్ల టోల్ గేట్ పెడుతూ ఉన్నారు. ఎందుకంటే నాకు ఇంత గ్యారంటీగా ఎందుకు తెలుసు అంటే, నేను ఎక్కువగా మాచర్లకి మఠంపల్లికి తిరుగుతూ ఉంటాను. మా మామయ్య వాళ్ళ ఊరు వచ్చేసరికి మాచర్ల. అలా మేము మాచర్ల చేరుకున్నాము. మాచర్లలో మాత్రం రాజకీయానికి మాత్రం ఫుల్ ఫేమస్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ బారు బారుగా విగ్రహాలు అన్నీ ఉంటాయి, స్టాచ్యూస్. మీ అందరికీ చూపిస్తాను చూడండి. One by one, one by one వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది మాత్రం అన్నా క్యాంటీన్. ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు మాత్రం అది లేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎక్కాక అన్నా క్యాంటీన్ మళ్ళీ పెట్టారు. చూస్తున్నారు కదా స్టాచ్యూస్ మొత్తం. ఇక్కడ బస్ స్టాండ్ నుంచి ఇక్కడ పార్క్ అని ఉంటుందండి, ఇక్కడ మార్కెట్ అని. అక్కడ వరకు మొత్తం కూడా మన దేశం కోసం పోరాడిన వ్యక్తులు వాళ్ళ శిలా ఫలకాలు అన్నీ కూడా విగ్రహాలతోటి పెట్టి ఉంటాయి. ఎవరైనా కూడా మాచర్ల వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఇవన్నీ చూడండి. మనకి తెలియని వాళ్ళ అందరికీ కూడా ఇది ఎంతో తెలుసుకునే విధంగా ఉంటాయి. మాచర్ల ఈ రింగ్ కాడ నుంచి సాగర్ లైన్ కి ఉంటుంది. మాచర్ల సిటీలోకి రావటం కారణం ఏంటంటే హైవే పూర్తిగా కంప్లీట్ కాకపోవటం వలన ఇలా మాచర్ల సెంటర్ లోకి వచ్చాము. లేకపోతే సాగర్ వెళ్ళాలి అంటే డైరెక్ట్ మాచర్ల సిటీలోకి రాకుండానే హైవే ఉంది. ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ 19 కిలోమీటర్లు, ఆలియా వచ్చేసరికి 46 కిలోమీటర్లు. ఆలియా అంటే తెలంగాణ కింద వచ్చేస్తుంది, నాగార్జున సాగర్ ఆంధ్ర కింద ఉంటుంది.
మేము మాచర్ల వచ్చేసరికి కొంచెం లేట్ కావటం వల్ల మా మామయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు కూడా ఫంక్షన్కి వస్తున్నారు. ఎలాగో అక్కడికి వస్తున్నారు కదా, అక్కడ కలవచ్చు అని చెప్పేసి మేము ఇలా బయలుదేరాము. ఆడికి మాచర్ల వచ్చాక కాల్ చేసి అడిగాను వస్తున్నారా అని. వాళ్ళు రండి ఇంటికి వచ్చి టీ తాగిపోండి అని చెప్తున్నారు. కాకపోతే లేట్ అవుతుంది అని చెప్పేసి మేము బయలుదేరాము. ఫైనల్లీ సాగర్ చేరుకున్నాము. అదిగోండి మీరు చూస్తున్నారు కదా సాగర్ గేట్లు, 26 గేట్లు మొత్తం కూడా కంప్లీట్గా ఎత్తేసారు. ఇంత దూరం నుంచి కూడా ఎలా ఊపడుతున్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చూస్తున్నారు కదా, అక్కడక్కడ షెడ్లు ఉంటాయి. వీళ్ళకి మాత్రం ఇలా సాగర్లో గేట్లు ఎత్తినప్పుడు మాత్రమే వాళ్ళకి వ్యాపారం ఎక్కువగా నడుస్తుంది. చేపల ఫ్రై కానీ, చేపల కర్రీ కానీ, పచ్చడి కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కొంచెం వ్యాపారం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా స్ట్రైట్ గా మనం వెళ్ళిపోతే మాత్రం ఆలియా వెళ్తామండి. ఆ తెలంగాణకి ఆంధ్రాకి ఉన్న బ్రిడ్జ్ మీదకి వెళ్తాము. మేము వచ్చేసరికి మాకు ఫంక్షన్ ఉండటం వల్ల రైట్ బ్యాంక్ అని అంటాము. ఇక్కడికి ఇటు సైడ్కి మళ్ళాము. చూస్తున్నారు కదా, వ్యూ మాత్రం వండర్ఫుల్ గా ఉంటుందండి. ఎవరైనా సరే గేట్లు ఎత్తి ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీని తీసుకొని రావాలంటే మాత్రం కంపల్సరీ రండి, సరదాగా ఉంటుంది. మా ఊరు నుంచి నాగార్జున సాగర్ వచ్చేసరికి 93 కిలోమీటర్లు ఉంటుంది. అన్ని గేట్లు ఎత్తంగానే మా మామయ్య నాకు కాల్ చేస్తాడు, అన్ని గేట్లు ఎత్తారు రండి అని చెప్తాడు. మ్యారేజ్ చేసుకున్న కాంచి ఎవ్రీ ఇయర్ అన్ని గేట్లు ఎత్తినప్పుడల్లా మ్యాక్సిమంగా వెళ్ళాము మేము 5 ఇయర్స్ నుంచి కూడా. అక్కడికి వెళ్ళాక ఒక సైడ్కి ఆపాము. దగ్గరికి వెళ్ళాక చూస్తున్నారు కదా, మేమందరం కూడా సైడ్ దిగేసి ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఉన్నాము. నేను, మా నాన్న, మా అమ్మ, మా మామయ్య వాళ్ళందరూ కలిసి కూడా కొన్ని ఫోటోలు దిగాము. ఇక అక్కడ నుంచి బయలుదేరాము, ఫంక్షన్కి లేట్ అవుతుంది అని చెప్పేసి.
ఫైనల్లీ ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. కాకపోతే వచ్చిన దారి నుంచి కాకుండా వేరే లైన్ నుంచి వెళ్దామని బయలుదేరాము. ఎందుకంటే మీకు కొన్ని చూపెట్టడానికని ఈ లైన్లో వచ్చాము. ఈ లైన్లో మాత్రం కొంచెం రోడ్డు అంతా నీట్గా లేదు. ఇటు ఎందుకు వస్తున్నామంటే మీకు చూపించటానికి అని చెప్పాను కదా. ఏం చూపిస్తారు అని అనుకుంటున్నారా? సాగర్ డ్యామ్ నుంచి కుడి కాలువ, ఎడమ కాలువ అని ఉంటాయి. ఒకటి తెలంగాణకి, ఒకటి ఆంధ్రాకి వెళ్ళే కాలువలండి ఇవి. ఈ కాలువలు రైతులు పంట పొలాల మీదుగా వస్తూ ఉంటాయి, ఎందుకంటే పంటల కోసమని. ఇప్పుడు మీకు అవుపడేది మాత్రం తెలంగాణకి వెళ్ళే కాలువ అండి. అదిగోండి, దగ్గర నుంచి వెళ్తూ ఉంది కదా ఫ్లైట్. ఇక్కడ వచ్చేసరికి సాగర్లో మినీ ఎయిర్పోర్ట్ ఉందండి, ట్రైనింగ్ ఎయిర్పోర్ట్ అది. ఇక్కడ కొత్త వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఆంధ్రాకి వెళ్ళే కాలువ. ఇవి చూడటానికి చిన్న పాయ లెక్కనే ఉంటుందండి. కాకపోతే లోతు మాత్రం చాలా ఉంటుంది, ఫ్లో మాత్రం ఫుల్ గా ఉంటుంది. స్పీడ్ కి కొట్టుకుపోతారు మనుషులకు అట్లా. ఏంటంటే పైనుంచి చూడటానికి చిన్నగా అనిపిస్తుంది. ఇది మొత్తం మాక్సిమం గా అండర్ గ్రౌండ్ నుంచి బయటికి వచ్చే దారండి ఈ వాటర్ ఇవన్నీ. ఇక అక్కడ నుంచి మాచర్ల హైవేకి ఎక్కేసాము. ఇంకా అదంతా మీకు తెలిసిందే కదా, రూట్ వచ్చే రూటు పోయే రూటు అదే లైన్ వచ్చేసింది. ఇంకొక 10-15 నిమిషాల్లో వాన స్టార్ట్ కాబోతుంది, మాకు అర్థమవుతుంది. మొత్తం మబ్బు కూడా కమ్మేస్తూ ఉంది. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.